ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు ఈ టాపిక్లో వచ్చేసి ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రేపు బంద్ అనేది చేయబోతున్నారండి. సో ఎందుకు బంద్ చేయబోతున్నారు, ఏంటి, ఏవేవి బంద్ చేయబోతున్నారు, ఇక ముఖ్యంగా ఆ వివరాలు ఏంటనేది కూడా ఇందుకు సంబంధించి లేటెస్ట్ తాజా నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. వివరాలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. మరోసారిగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 5 తారీఖు అంటే రేపు మనకు బంద్ అనేది చేయబోతున్నారండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినట్లుగానే రేషన్ డీలర్లకు 5,000 రూపాయలు నెలవారీ గౌరవ వేతనం అందించాలని, కమిషన్లు వెంటనే కూడా ప్రకటించాలని. సో ఇందుకు సంబంధించి రేషన్ల డీలర్ల సంఘం ఇక ఇందుకు సంబంధించి ప్రభుత్వాన్ని అయితే కోరడం అయితే జరుగుతుందండి, డిమాండ్ అయితే చేస్తున్నారు. సో ఈ పిలుపు అయితే ఇవ్వడం జరిగిందనమాట. రేపు రేషన్ షాపులు అయితే బంద్ అనేది ఉంటుందన్నమాట. సో కాబట్టి ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 21 నెలలు అయినప్పటికీ కూడా తమ మొరను ఆలకించడం లేదని చెప్పేసి, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మంత్రికి వినతి పత్రం ఇచ్చినా స్పందించడం లేదని చెప్పేసి, ఏప్రిల్ నుంచి పంపిణీ చేసే సన్నబియ్యం కమిషన్ ఇంతవరకు కూడా ఇవ్వలేదని, తరచుగా అనారోగ్యం పాలవుతున్నారని, కుటుంబాలకు హెల్త్ కార్డులు అందించాలని, అదేవిధంగా రేషన్ డీలర్ చనిపోతే ఆ కుటుంబానికి దహన సంస్కారాలకి 30,000 కూడా ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారండి. సో కేంద్రం నుంచి అదేవిధంగా రాష్ట్రం నుంచి ఏదైతే కమిషన్ ఉందో అది పెంపు కూడా చేయాలని. సో దీనివల్ల ఏమవుతుందంటే రేపు ఇక రేషన్ షాపులు అయితే బంద్ అవుతాయి అనమాట. దీనివల్ల రేషన్ తీసుకోవడానికి ఇక ఏదైతే ప్రజలందరూ కూడా ఇబ్బంది కష్టమవుతుందన్నమాట. సో ప్రభుత్వం దీనిపైన స్పందిస్తే కనుక రేషన్ షాపులు మళ్ళీ తిరిగి అయితే ఓపెన్ అవుతాయి అనమాట. రేపు మాత్రం బంద్ అనేది నిర్వహించబోతున్నారండి, ముఖ్యంగా రేషన్ షాపులకు సంబంధించి.